హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అటు చిత్ర పరిశ్రమలో ఇటు సినీ ఇండస్ట్రీలో వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఇక టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త ఇండస్ట్రీలో విషాదం, ప్రముఖ నటి కన్నుమూత. ప్రముఖ హాలీవుడ్ నటి సాలీ కిర్క్ల్యాండ్ 84 సంవత్సరాలు కన్నుమూశారు. డిమెన్షియాతో బాధపడుతున్న ఆమె పలుమార్లు కింద పడడంతో పాటు ప్రాణాంతక ఇన్ఫెక్షన్ కారణంగా చికిత్స పొందుతూ చనిపోయారు. 1987లో అన్నా చిత్రానికి గాను ఉత్తమ నటిగా ఆమె ఆస్కార్కు నామినేట్ అయ్యారు. 1968లో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన సాలీ 200కు పైగా చిత్రాలు, టెలివిజన్ సిరీస్లో నటించారు. గోల్డెన్ గ్లోబ్ సహా అనేక ప్రతిష్టాత్మక అవార్డులను సాధించారని చెప్పుకోవచ్చు. ఇక చిత్రవైకల్యం, ప్రాణాంతక ఇన్ఫెక్షన్లు మరియు తీవ్రమైన పతనం వల్ల కలిగే సమస్యలతో పోరాడుతున్న ఆమె పామ్ స్ప్రింగ్స్లోని ఒక హాస్పిస్ కేంద్రంలో మరణించింది. మాజీ మోడల్ మరియు ఆండీ వార్హోల్స్ ఫ్యాక్టరీలో ఒకప్పటి సభ్యురాలుగా చెప్పుకోవచ్చు. ఆమె ప్లాటినం రాగి జుట్టు మరియు మెరిసే నీలి కళ్లకు ప్రసిద్ధి చెందినట్లు చెప్పుకోవచ్చు. ఆమె ప్రతినిధి మైఖేల్ గ్రీన్ ఆమె మరణాన్ని ధృవీకరించారు మరియు ఆమెను తీవ్రంగా కోల్పోతున్నానని పేర్కొన్నారు. ఈ ఘటన జరిగిన సినీ ఇండస్ట్రీలో ఈ ఘటన జరిగిన వెంటనే పలువురు సినీ అభిమానులు, సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసినట్లు చెప్పుకోవచ్చు. అటు హాలీవుడ్ ఇండస్ట్రీలో పలు చిత్ర పరిశ్రమలో జరిగిన ఇన్సిడెంట్ని తెలిసిన వెంటనే పలు అభిమానులు తీవ్రంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కన్నీరు మున్నీరైనట్లు కూడా చెప్పుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి హాలీవుడ్ ఇండస్ట్రీ అందరికీ కూడా ఈ విషయం తెలుస్తుంది. కావున లైక్ చేయండి ఫ్రెండ్స్. 2,74,90,000 మందికి ప్రజలందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి ఈ సమాచారం చేరవేయడం ద్వారా చాలామందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేసి అదేవిధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.